ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే శివాజీ అయితే తన హౌస్ నుండి వెళ్ళిపోవాలనుకుంటున్న విషయాన్ని తెలియజేసుకున్నారు. అయితే ఆల్రెడీ తనకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయినప్పటి నుండి తన ఇంటి నుండి వెళ్ళిపోతానని ఒకటే పాట పాడుతూ వచ్చారు. ఇక ఫ్యామిలీ మీట్ తర్వాత శివాజీ హౌస్లో ఉండడానికి నిర్ణయించుకున్నాడు. అటువంటి శివాజీ ఇటీవలే అమర్దీప్ క్యాప్టెన్సీలో అయితే ఫుల్ నెగిటివ్ అయిపోయాడు. అమర్ అంతలా ఏడుస్తున్నప్పటికీ తన క్యాప్టెన్సీని ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ మొండి పట్టు పట్టడంతో ఎవరికీ క్యాప్టెన్సీ లేకుండా అయిపోయింది. ఇక బయట చాలా నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుందని తెలుసుకున్న శివాజీ అయితే ఇక ఇంటి నుండి వెళ్ళిపోతాను, నా చేయి బాగాలేదు అంటూ నాగార్జున ముందు బోరున విలపించారు. నా ఆరోగ్యం బాగోవడం లేదు అంటూ నాగార్జున ముందు చెప్తే, అదేంటి శివాజీ అప్పటికప్పుడే బాగున్నావు కదా, ఇప్పుడు ఏమైంది హఠాత్తుగా వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నావు, నీ చెయ్యి అంతలా బాగాలేకపోతే బీబీ మెడిసిన్ ఉంది కదా, మెడికల్ చెకప్ చేయించుకో, అంతేగాని వెళ్ళిపోతా అనడమేంటి, ప్రతిసారి ఇదేంటి అంటూ నాగార్జున అనడంతో ఇక నాకేం చేయాలో తెలియక శివాజీ అయితే కాస్త చల్లారాడని చెప్పుకోవచ్చు. అయితే బయటికి వెళ్ళే ప్లాన్ పెట్టుకున్నట్లయితే ఆడియన్స్ నుండి సింపతి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అంటూ అమర్ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ని షేర్ చేసుకుంటున్నారు.